ఎక్కడ ఉన్నా, ఉద్యోగస్తులు ఎక్కడ ఉన్నా తల్లిగారింటికి వచ్చి ఈరోజు వ్యవసాయ కూలీలు కానీ, రైతాంగం కానీ, వ్యాపారస్తులు కూడా మన సొంత గ్రామానికి వచ్చి సద్దుల బతుకమ్మలో పాల్గొని దసరా విజయదశమి రోజు కుటుంబంతో సంతోషంగా గడుపుకొని విజయదశమి నాడు అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, తల్లిదండ్రులతో, బంధువులతో మనం సంతోషంగా గడిపే పండుగ సద్దుల బతుకమ్మ దసరా పండుగ. ఈ పండుగ సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు వివిధ శాఖల నుంచి, అదేవిధంగా ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు, జిల్లాకు సంబంధించినటువంటి ఆడబిడ్డలందరికీ సద్దుల బతుకమ్మ విజయదశమి శుభాకాంక్షలు జిల్లా ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తూ, ఈ సద్దుల బతుకమ్మ ద్వారా, విజయదశమి దసరా ద్వారా అందరు కూడా ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలని, మీరు చేసేటువంటి వ్యాపారాలు, మీరు చేసేటువంటి ఉద్యోగాలు కానీ, మీరు చేసేటువంటి మరి ప్రతి ఒక్క పని కూడా విజయవంతం కావాలని ఈరోజు నరకాసురుని వధ తర్వాత ఒక రక్తం బొట్టు తీసుకొని మనము తిలకం దిద్దుకొని జమ్మాకు మన యొక్క ప్యాకెట్లో వేసుకొని మనం విజయం కలుగుతుందనే దిశలో మనం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా చేసుకునే పండుగ ఇది. ఈ పండుగ సందర్భంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక ప్రత్యేకత ఈ పండుగకు చాటి చెప్పారు. ఆనాటి ఏదైతే ఇంగ్లీష్ వాళ్ళు రజాకారుల దోపిడీ, అవినీతి అక్రమాలను, తెలంగాణ ఆడబిడ్డలను అరాచకాలు చేస్తూ ఏదైతే వ్యవసాయ కూలీల మీద, రైతాంగం మీద దోపిడీ చేసి ఒక చాకలి ఐలమ్మ కౌలు తీసుకొని భూమి దున్నుకున్నటువంటి సమయంలో ఆ భూమి ఈ చాకలి ఐలమ్మ నాకు తిరగబడ్డది అని అక్కడున్నటువంటి జనగామ విష్ణూరు రామచంద్రారెడ్డి పటేల్ ఈరోజు ఆ భూమిని పటువారిని పిలిపించి ఆ పేరు రాయించుకొని ఆ వడ్లు నాయే, ఆమె పండించిన వడ్లను కూడా కోసుకొని ఆయన ఇంట్లో వేసుకున్నాడు. అప్పుడు ఆడబిడ్డ, అరే నేను కష్టపడి దున్నుకున్న భూమికి వడ్లు పండిస్తే నీదెట్లయితుందిరా నా కొడుక అని చెప్పి తిరగబడి కొడవలు అందుకొని రామచంద్రారెడ్డి భూస్వామిని రజాకారులను ఉరికించినటువంటి వీరవనిత మన చాకలి ఐలమ్మ. ఆ చాకలి ఐలమ్మ పేరుతో ఈరోజు మొన్న కళాక్షేత్రం, కాళోజీ కళాక్షేత్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను, పొంగులేటిని, అదేవిధంగా ఎమ్మెల్యేలను, ఎంపీలను పంపించి ఈరోజు ఒక చాకలి ఐలమ్మ పేరు మీద ఒక ఏదైతే వీడియో తీసి ఆ వీడియో రాష్ట్ర వ్యాప్తంగా కూడా లైవ్ తీసి ఆ చాకలి ఐలమ్మను ఒక యూనివర్సిటీగా పెట్టి చాకలి ఐలమ్మను ఆదర్శంగా తీసుకోవాలి ఆడబిడ్డలని బతుకమ్మ పండుగ హనుమకొండ 1000 స్తంభాల గుడిలో మనం ఈ రోజు ప్రారంభించాం. ఆ రోజు అమావాస్య రోజు మేమందరం కూడా అటెండ్ అయినాం. కనుక ఈరోజు మా ఆడబిడ్డలు మగవాళ్ళే మునగాళ్ళు కాదు, ఈరోజు ఆడబిడ్డలు కూడా సమ్మక్క సారక్కలు.